నిన్నటి గురించి భయపడేవాడు నేడు పోరాడలేడు. నేడు పోరాడలేనివాడు రేపు గెలవలేడు. గెలుపు కావాలనుకుంటే భయం వదిలేయాలి. భయం పోవాలంటే పోరాడి తీరాలి. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. లేనివాడినని ఎప్పుడూ బాధపడకు. ఎందుకంటే ఉన్నవాడు పడే బాధల కన్నా లేనివాడు పడే బాధలు తక్కువే. ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మీకు నచ్చినట్లు సంతోషంగా బ్రతికేయడం మంచిది. ఎందుకంటే మనం ఎంత మంచి వాళ్ళుగా ఉన్నా ఎవరో ఒకరి కథలో మనమందరం చెడ్డవాళ్లమే. నిన్న జరిగిన దానిని మరిచిపోతే మాత్రమే ఈరోజు మీరు నవ్వగలరు. నువ్వు బ్రతుకున్నప్పుడు ఎవరినైతే ఏడిపిస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నవ్వుకుంటారు. నువ్వు బ్రతికున్నప్పుడు ఎవరినైతే నవ్విస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నీకోసం ఏడుస్తారు. పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించేవారికి ఒకలాగా కనిపిస్తాయి. అనుభవించేవారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. జీవితంలో సంతోషంగా ఉండాలంటే మతిమరుపు చాలా అవసరం. తెలుసుకోకపోతే నిజం కూడా అబద్ధమే. అర్థం చేసుకోకపోతే కలిసి బ్రతకడం కూడా కష్టమే. గెలుపు కోసం నువ్వు తొక్కే ప్రతి అడ్డదారి అదే నీ పతనానికి రహదారిగా మారుతుందని గుర్తుంచుకో. నీవు చనిపోయాక జనం నిన్ను ఎంత తొందరగా మరిచిపోతారో నీకు తెలిస్తే నీవు ఈ జనాన్ని మెప్పించడానికి ఎంతమాత్రం తాపత్రయపడవు. అవసరమైతే తప్ప అనవసరమైన విషయాలకి ఎప్పుడూ వివాదం వద్దు. ఎప్పుడూ వివరణ వద్దు. ఎప్పుడూ క్షమాపణలు వద్దు. ఈ మూడు లక్షణాలు సుఖమయ జీవితానికి సోపానాలు. ఇవే ఉత్తమ వ్యక్తిత్వం ఉన్నవారి గొప్ప లక్షణాలు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్లే అని మోసపోకు. ఒక్కసారి వాళ్లకు వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళ అసలు మనస్తత్వం బయటపడుతుంది. మంచిగా ఆలోచించు, మంచిగా మాట్లాడు, మంచి పని చెయ్యి. ఎందుకంటే నువ్వేం చేస్తావో అదే తిరిగి నీ దగ్గరికి మంచిగా వస్తుంది. మన చేతికి ఉన్న అన్ని వేళ్ళు సమానంగా లేనట్లే లోకంలో అందరి వ్యక్తులు ఒకేలా ఉండరు. మనకు నచ్చకపోతే చూసి మనసులో నవ్వుకుని వదిలేయడం తప్ప అందరినీ మార్చడం మన వల్ల కాదు. మనం ఇంకొకరికి నచ్చాలని రూల్ లేదు. నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. చాలామంది డబ్బుతో ఏమైనా కొనగలం అనుకుంటారు, కానీ నిజం చెప్పాలంటే డబ్బుతో మనం రుచికరమైన ఆహారాన్ని కొనగలం, కానీ ఆకలిని కొనలేము. పెద్ద పెద్ద మంచాలు కొనగలం, కానీ నిద్రని కొనలేము. మనుషులని కొనగలం, కానీ వారి ప్రేమ ఆప్యాయత కొనలేము. డబ్బు అనేది మన అవసరాలు తీర్చడానికి మాత్రమే. ఎంతటి ధనికుడైనా ఎంతటి పేదవాడైనా చివరికి చేరవలసింది మట్టిలోకే.
వయసు మీరే కొద్దీ జీవితం ఎంత విలువైనదో తెలిసి వస్తుంది. నాటకీయతకు, వివాదాలకు, ఒత్తిళ్లకు దూరంగా ఉండాలనిపిస్తుంది. మంచి స్నేహాలు, హాయిగా ఉండే ఇల్లు, కాసింత తిండి, సరదా పరిచయాలు ఇవే కదా మనకు అవసరం. ఒక గాయం శిలను శిల్పాన్ని చేయగలదు, మరొక గాయం శిల్పాన్ని శిథిలం చేయగలదు. జీవితంలో ప్రయత్నం మాత్రం మానకు. ఫలితం ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తుందన్న నమ్మకంతో ఉండు. ఒకరిది రేపైనా మారుతుంది అనే ఆశ, ఇంకొకరిది రేపేం జరుగుతుందో అనే భయం. అందరి జీవితాలు ఒకేలా ఉండవు. ఈ ప్రపంచంలో అతి కష్టమైనది ఏంటో తెలుసా? మనం సంతోషంగా ఉన్నామని అవతలి వాళ్ళని నమ్మేటట్లు చేయడమే. అహంకారం వద్దు, విధేయత నేర్చుకో. చెరువు నిండినప్పుడు చీమలే చేపలకు ఆహారం, చెరువు ఎండినప్పుడు చేపలే చీమలకు ఆహారం. కడుపుకి పడని ఆహారం తిని అవస్థపడకు. కలుపుగోలుతనం లేని బంధాలను చేరి అవమానపడకు. అదేంటో నచ్చితే పెద్ద తప్పు కూడా చిన్నదే, నచ్చకపోతే చిన్న తప్పు కూడా పెద్దదే. హద్దులకు మించిన ఆశలు ఉన్నట్లయితే శక్తికి మించిన కష్టాలు పడవలసి ఉంటుంది. అవకాశం ఉన్నా, పరిస్థితులు అనుకూలంగా ఉన్నా తప్పు చేయకుండా ఉండగలిగిన వారే ఉత్తములు. ఆలోచనలు అంటువ్యాధి లాంటివి. మనం నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే నెగిటివ్గానే వస్తాయి. పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే పాజిటివ్గానే వస్తాయి. రూపాయి రూపాయి నువ్వేం చేస్తావు అని అడిగితే హరిశ్చంద్రుని చేత అబద్ధం ఆడిస్తాను, భార్యాభర్తల మధ్య చిచ్చు పెడతాను, తండ్రి బిడ్డలను విడదీస్తాను, అన్నదమ్ముల మధ్య వైరం పెడతాను, ఆఖరికి ప్రాణ స్నేహితులను కూడా విడగొడతాను అందట. మేక చస్తే ఐదు వేలు, కోడి చస్తే రెండొందలు, కానీ మనిషి చస్తే ఒక్క రూపాయి కూడా పనికిరాడు. అందుకే బ్రతికున్నప్పుడే పనికొచ్చే పనులు చేయండి. రోజుకో రకంగా మన వేషధారణ మారవచ్చు, కానీ రోజుకో రకంగా మన మనసు మారకూడదు. క్షమించే గుణం, ఒకరిపై ఒకరికి నమ్మకం, ఒకరిపై ఒకరికి గౌరవం, చిరునవ్వుతో కూడిన పలకరింపులు, ఇవే బంధాన్ని నిలబెట్టే నాలుగు స్తంభాలు. ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారో చూడకు, ఎలాంటి వాళ్ళో తెలుసుకో. మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నారో ఆలోచించకు, వాళ్లతో నువ్వెలా ఉండగలవో చూసుకో. నీవు బుర్రబద్దలు కొట్టుకొని అవతలి వారిని ఏమార్చి సంపాదించిన పైసాతో ఏం కావాలన్నా కోరుకోవచ్చేమో, కానీ మానసిక ప్రశాంతతను మాత్రం ఏమిచ్చినా కొనలేము. శారీరకంగా వచ్చిన అందం ఈ రోజు ఉంటే రేపు పోవచ్చు. వ్యక్తిత్వం ద్వారా మన చుట్టూ ఏర్పరచుకున్న ఆకర్షణ జీవితాంతం ఉంటుంది. ప్రపంచంలో మనిషికి ఎంతకీ తీరని దాహం ఏదైనా ఉందంటే అది కేవలం ధనదాహం మాత్రమే. మంచివాడి కంటే ముంచేవాడి మాటలే జనాలు బాగా నమ్ముతారు. కషాయం కంటే కాఫీ రుచిగా ఉంటుంది కదా.
చీకటి చీకటి అని పదివేలు సార్లు మొత్తుకున్నా పారిపోదు, దీపం వెలిగించాలి. జీవితం కూడా అంతే. సమస్యలు సమస్యలు అని ఎంత మొత్తుకున్నా లెక్కకు రాదు. కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని సమస్యను తరిమివేయాలి. నీ వయసు ఎంతైనా పర్వాలేదు, నీవు ఒక కొత్త గమ్యాన్ని ఏర్పరచుకోవడానికి అది ఎంత మాత్రం అడ్డంకి కాదు. మన దగ్గర ఏముంది అనే ఆలోచన కంటే మన కోసం ఎవరున్నారు అనే ఆలోచన నిజంగా కోటి కష్టాలను కూడా మర్చిపోయేలా చేస్తుంది. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది, మనం నచ్చనప్పుడు దూరం మంచిది, మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది. జీవితంలో అందరికీ నచ్చినట్లు బ్రతకాలంటే మరో జన్మలో డబ్బుగా మాత్రమే పుట్టాలి. ఒంటరితనానికి ఓదార్పు లేదు, మనోవ్యాధితో బాధపడే వారికి మందు లేదు. నువ్వు ఎత్తైన శిఖరం మీద ఉన్నా, లోతైన లోయలో ఉన్నా నిలబడేది మాత్రం భూమి మీదనే అని మరువకు. విజయం సాధిస్తే విర్రవీగకు, అపజయం పొందితే కుమిలిపోకు, జయాపజయాలకు అతిగా చెలించకు. ఎందుకంటే గెలుపు ఎప్పుడూ ఒకే చోట ఆగిపోదు, ఓటమి ఎప్పుడూ నీతోనే ఉండిపోదు. ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నారో అని నీవు ఆలోచించడం మానేసిన మరుక్షణం నీ మనసు ఆనందడోలికల్లో తేలిపోతుంది. బంధాలను కాపాడుకోవడానికి ఒక మెట్టు దిగి ఆలోచించు అనేది పెద్దవాళ్ల మాట. కానీ అర్థం చేసుకున్న వారి కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ ఎన్ని మెట్లు దిగినా మనని అర్థం చేసుకోని వారి గురించి ఏం లాభం? వాళ్ళ దృష్టిలో మనం దిగజారడం తప్ప. ఏం చేయాలి అని ఎవరినీ అడగకు, ఇలా ఉండు అని ఎవరు చెప్పినా వినకు. నీకు నచ్చిన పని నువ్వు చేసుకుపో. కానీ మంచిని ఎప్పుడూ వదలకు, చెడు చెంతకు ఎప్పటికీ చేరకు. ఇవి ఎప్పటికీ మరువకు. పిల్లలకు అన్నం ఎప్పుడు పెట్టాలో తల్లికి తెలుసు. ఆలస్యంగా పెట్టడానికి కారణం కూడా అమ్మకే తెలుస్తుంది. భగవంతుని అనుగ్రహం కూడా అంతే. ఏది ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ప్రసాదిస్తాడు. మనిషి తన విజయం నుంచి ఏం నేర్చుకున్నా లేకపోయినా ఓటమి నుంచి మాత్రం ఖచ్చితంగా నేర్చుకుంటాడు. ఒక వ్యక్తి గురించి కథలు వినాలి అనుకుంటే పక్క వాళ్లతో మాట్లాడండి. నిజాలు తెలుసుకోవాలి అంటే ఆ వ్యక్తితోనే మాట్లాడండి. నీ భావోద్వేగాలను అందరి ముందు ప్రదర్శించకు. నీవు బలహీనుడవని జనం అనుకుంటారు. ఏదైనా పుణ్యం కానీ పాపం కానీ చేసి మనం మర్చిపోతామేమో కానీ ఈశ్వరుడు జన్మాంతర పాపపుణ్యాలను ఫలితాన్ని ఇచ్చి తీరుతాడు. కాబట్టి చేసే ప్రతి పనిలోనూ అప్రమత్తంగా ఉండడం ఎంతో అవసరం. ఎందుకంటే వాటి ఫలితాన్ని అనుభవించాల్సింది సాక్షాత్తు మనమే. లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు. మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుంది.
మితిమీరిన పొదుపు కష్టాల పాలు చేస్తుంది. మితిమీరిన సంపాదన మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మితిమీరిన క్రమశిక్షణ రక్త సంబంధీకులను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది. మితిమీరిన వ్యసనం అపఖ్యాతిని తెచ్చిపెడుతుంది. జీవితంలో ఏ విషయంలోనైనా హద్దుల్లో ఉంటే అంతా మనకు మంచే జరుగుతుంది. ఈ ప్రపంచంలో నమ్మేంత మంచివాళ్ళు లేరు, నమ్మలేనంత చెడ్డవాళ్ళు లేరు. అవసరానికి తగినట్లు మారడమే మనిషి లక్షణం. మనిషి ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఉంటే పనికిరాని ఆలోచనలు వచ్చి అజ్ఞానిగా మారిపోతాడు. రాలిన ఆకు వెనకే కొత్త చిగురు వస్తుందని, ఓటమి వెనకే విజయం దాగి ఉంటుందని మరిచిపోకు. బాధల్లో ఉన్నప్పుడు బంధాలు భరోసాగా ఉండాలి, కానీ బంధాలే బాధలుగా మారితే బ్రతుకు బలహీనపడుతుంది. రెండు విషయాలు నీవెవరో తెలుపుతాయి. ఒకటి, నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీకుండే ఓపిక. రెండు, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీ ప్రవర్తన. మూర్ఖుడితో వాదన బోర్లించిన కుండపై నీళ్లు పోసినట్లు. నీరుని ఎంత పోసినా చుక్క నీళ్లు కూడా లోపలికి వెళ్ళవు. అలాగే మూర్ఖుడితో ఎంతసేపు వాదించినా ఫలితం శూన్యం. ఎప్పటి వరకు నువ్వు పనికొస్తావో అప్పటి వరకే తలుచుకుంటుంది లోకం. అవసరమైనవి ముట్టించిన తర్వాత వెలిగించిన అగ్గిపుల్లని ఆర్పేసి విసిరేసే పద్ధతే. జనాలు గౌరవం విలువ ఇవ్వాలంటే డబ్బైనా ఉండాలి, అదృష్టమైనా ఉండాలి. ఇవేమీ లేని వారు ఎంత మంచివారు అయినా జనాలు విలువ ఇవ్వరు. ఎక్కువగా ఎవరిని నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసమో ఆలోచించకు, వాళ్ళకే అలసైపోతావు. ఎక్కువ విలువ ఇవ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు, శత్రువు అవుతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించు. ఎవరి నుంచి ఏం ఆశించకు, జీవితం బాగుంటుంది. భరించడం నేర్చుకుంటే బ్రతకడం సులభం. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం తెలిస్తే మనశ్శాంతి వస్తుంది. మనిషికి జీవితాంతం తోడుగా ఎవరూ ఉండరు. అలా ఉంటారు అనుకోవడం భ్రమ. మనిషికి నిజంగా జీవితాంతం తోడు ఉండేది తన గుండె ధైర్యం తప్ప మరొకటి లేదు.